తిరుమల పరకామణి కేసులో సాక్షిగా ఉన్నటువంటి పోలీస్ అధికారి సతీష్ కుమార్ది ముమ్మాటిగా ఈ కూటమి ప్రభుత్వం హత్య. రెడ్ బుక్ వేధింపులకి మరో పోలీస్ అధికారి ఈరోజు బలైపోయాడు. ఈ రెడ్ బుక్ కి సామాన్య ప్రజల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, జర్నలిస్టులే కాదు, ఈరోజు పోలీస్ అధికారులు కూడా ఈ రెడ్ బుక్ బలి తీసుకుందంటానికి సాక్షాత్తు బీసీ పోలీస్ అధికారిగా ఉన్నటువంటి సతీష్ కుమార్ మరణమే ఒక ఉదాహరణ అని చెప్పాలి. ఈ కూటమి ప్రభుత్వంలో వాళ్ళు చెప్పినట్టుగా స్టేట్మెంట్లు ఇవ్వకపోతే ఏ విధంగా వేధింపులకు గురి చేస్తారంటానికి మొన్న సిట్ విచారణకు పిలిచినప్పుడు లక్ష్మణ్ రావు అనేటటువంటి ఒక ప్రైవేటు వ్యక్తిని అక్కడ కూర్చోబెట్టి పోలీస్ అధికారులు సమక్షంలోనే ఈ పోలీస్ అధికారి సతీష్ కుమార్ మీద దౌర్జన్యం చేసి మళ్ళీ మేము విచారణకు పిలుస్తాం, ఆ లోపుగానే నువ్వు మేము చెప్పినట్టుగా కానీ స్టేట్మెంట్స్ ఇవ్వకపోతే నిన్ను చంపేస్తామని చెప్పి బెదిరించినటువంటి తీరు. నిజంగా కూడా నిన్న ఆయన చనిపోయాడన్నటువంటి వార్త రాగానే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించినటువంటి ఆ కుల గజ్జి మీడియా ఏదైతే ఇది హత్య అని చెప్పి ప్రచారం చేశారు. మరి ఎలా హత్య అని చెప్పి మీరు ముందే చెప్పారు అంటే ఈ ప్రభుత్వంలో ఉండి మీరు దీన్ని హత్య అన్నారంటే నిజంగా మీ వేధింపుల వల్ల అతను చనిపోయినట్టు అర్థం కదా. ఇదే పోలీస్ అధికారి ఏదైతే రాయలసీమ ఎక్స్ప్రెస్ లో మొన్న రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాలకి ఏ వన్ కోచ్ లో ఉన్నటువంటి బెర్త్ నెంబర్ ఇరవై తొమ్మిదిలో ఎక్కాడు. ఏదైతే ఆయన ఇంటి దగ్గర నుంచి బయలుదేరినటువంటి సమయం రాత్రి ఏడు గంటలు, కానీ అతను ఏదైతే ట్రైన్ ఎక్కినటువంటి సమయం పన్నెండు గంటల యాభై మూడు నిమిషాలు. మరి ఈ లోపు ఆయనకి ఏం జరిగింది, ఎవరిని కలిశారు, దీనికి సంబంధించి ఆయన ఆయనకి ఆయన ఎవరన్నా బెదిరించారా ఈ సమయంలో, దీనికి సంబంధించినటువంటి వివరాలు తెలియాల్సి ఉంది. ఆయన ఎక్కినటువంటి ఏ వన్ కోచ్ లో బెర్త్ నెంబర్ ఇరవై తొమ్మిది ఆయన ఉన్నటువంటి బెర్త్, ఆ బోగీలో యాభై నాలుగు మంది ప్రయాణికులు ఉన్నారు. మీకు తెలుసు సామాన్యంగా ఏసీ బోగి అంటే రైల్వే పోలీసులు ఎవరో ఒకళ్ళు ఉంటారు, టీసీ కూడా అటు ఇటు తిరుగుతూనే ఉంటారు, ప్రతి స్టేషన్లో ఎవరో ఒకళ్ళు ఎక్కే వాళ్ళు ఉంటారు కాబట్టి. మరి నిజంగా అతన్ని అతని మీద దాడి జరిగితే, కొన్ని నిన్న ఈటీవీలో రాశారు గొడ్డలతో దాడి జరిగింది అని. మరి గొడ్డలతో దాడి జరిగితే ట్రైన్లో మీకు రక్తం రక్తం మరకలు పడవా? మరి ఏ ప్రయాణికుడు చూడకుండా ఉంటాడా? ఏ అరుపులు కేకలు వినపడకుండా ఉంటాయా? అసలు ఏం జరిగింది? ఖచ్చితంగా నిన్న తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ ఎల్లో మీడియా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఇది హత్య అని చెప్పి ఈటీవీ ఇంకా నాలుగు అడుగులు ముందుకేసి ఇది గొడ్డలతో చంపారు. వాళ్ళ పత్రికలు రాస్తున్నటువంటి తీరుని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని మరొక తప్పుడు కేసులో ఇరికించాలనేటువంటి ప్రయత్నం బలంగా కనపడుతుంది అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. chandrababu నాయుడు గారికి వాళ్ళ వీళ్ళ ప్రభుత్వానికి ప్రజల ప్రాణాలను తీయటం చాలా సరదా. అంతెందుకు పిల్లనిచ్చినటువంటి సొంత మామ నందమూరి తారక రామారావు గారిని ఏ విధంగా వేధింపులు గురి చేసి ఆయన మరణానికి కారణమయ్యాడో మనం చూసాం. గీతాంజలి అనేటటువంటి ఒక మహిళని తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఏ విధంగా చంపేసిందో మనం చూసాం. సో రైలు కింద పడి చనిపోవడానికి గీతాంజలి అనేటటువంటి మహిళ.
ఈ ఈ ఐటీడీపీఏ కారణం అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు ఏదైతే సిన్సియర్గా పరకామణిలో దొంగతనం జరిగితే పట్టుకున్నటువంటి సిన్సియర్ అధికారిగా ఉన్నటువంటి సతీష్ కుమార్ని వీళ్ళు చెప్పినట్టుగా స్టేట్మెంట్స్ ఇవ్వకపోతే, ఇదిగో పలానా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కరుణాకర్ రెడ్డి గారిని మరొకరి పేర్లు మేము చెప్పిన వాళ్ళని చెప్పు అని చెప్పి బలవంతంగా ఆయన్ని వేధింపులు గురి చేయటం వల్లే ఆయన ఈరోజు చనిపోయాడనేది వాస్తవం. కానీ వీళ్ళు దాన్ని హత్యగా ముందే చెప్పేసి ఎస్ అక్కడ హత్య జరిగిపోయింది, సో చంపేశారు, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులలో చేసేశారనేటటువంటి తప్పుడు ప్రచారాన్ని ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళకి సంబంధించినటువంటి మీడియా దుర్మార్గంగా తీసుకెళ్ళటం నిజంగా కూడా చాలా హేయమైనటువంటి చర్య. ఇంతకంటే దిగజారాలి అన్నటువంటి ప్రతిసారి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు వాళ్ళ మీడియా దిగజారుతూనే ఉంది. నేను సూటిగా అడుగుతా ఉన్నా, ఇక్కడ మీరు సంఘటన జరిగిన తర్వాత అక్కడ ఆ స్థల ఆ సంఘటనా స్థలానికి ఎవరిని ఏ ప్రజల్ని ఎందుకు రానివ్వలేదు పోలీసులు? రెండోది, వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర కూడా ఎవరిని వెళ్ళనీయకుండా ఎందుకు ఆపారు? వాళ్ళ భార్య ఫోన్ని ఇమీడియట్ గా మీరు ఎందుకు తీసుకున్నారు? వాళ్ళ భార్యతో ఆల్రెడీ అంతకుముందు ఈయన కాల్స్ ట్రై చేసినట్టుగా ఉన్నాయి, మరి ఇంకేమన్నా వాయిస్ రికార్డ్స్ కానీ ఇంకేమన్నా పెట్టాడా? సో ఆయన ఆత్మహత్య చేసుకోవాలని ముందుగా ప్రిపేర్ అయ్యాడా? ఆ ఏడు గంటల నుంచి పన్నెండు గంటల యాభై నిమిషాల దాకా ఏం జరిగింది? ఈ విషయాలన్నింటినీ ప్రభుత్వం ఎందుకు దాస్తా ఉంది? ఎందుకు వాళ్ళ భార్య ఫోన్ తీసుకుంది? రెండో పాయింట్ వచ్చేటప్పటికి ఇక్కడ కీలకంగా అసలు ఎఫ్ఐఆర్ కాపీ కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ రాకుండానే తెలుగుదేశం నాయకులు బరితెగించి ఇది హత్య అంటే పోలీస్ అధికారులు ఏ గుడ్డిగాడిదకు పళ్ళు తోముతా కూర్చున్నారు? సాటి పోలీస్ అధికారిని ఈరోజు ఇది జరిగితే రేపొద్దున మీకు జరగదా? సో దయచేసి పోలీస్ అధికారులు కూడా చెబుతా ఉన్నాం, ఈ పరకామణి సంబంధించినటువంటి విషయంలో ఖచ్చితంగా సతీష్ కుమార్ని ఇది ప్రభుత్వ హత్యగానే ఇది క్లియర్ గా భావించాలి. రెడ్ బుక్ కి ఒక పోలీస్ అధికారి బలయ్యాడని చెప్పాలి. మీరు చూస్తే ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక మంది పోలీసుల్ని జత్వానీ తప్పుడు కేసులో మాజీ ఇంటెలిజెన్స్ ఏదైతే పిఎస్ఆర్ ఆంజనేయుల్ని యాభై రోజుల పాటు జైల్లో పెట్టారు. అలానే డి డిఐజీ స్థాయి అధికారులు కాంతిరాణా టాటా, విశాల్ గునీల్పై సస్పెన్షన్ వేటు వేశారు. అడిషనల్ డీజీ సునీల్ కుమార్ ను సస్పెండ్ చేసి ఇంకా వేధింపులు గురి చేస్తానే ఉన్నారు. మార్గదర్శి చిట్స్ చిట్స్ కేసులో స్కామ్ ను దర్యాప్తు చేసినందుకు సిఐడి అడిషనల్ డీజీ సంజయ్ పై అక్రమ కేసు పెట్టి అరెస్ట్ చేశారు. యాభై ఒక్క ఎనభై ఒక్క రోజులుగా జైల్లో ఉన్నటువంటి పరిస్థితి. రఘురామరాజు అక్రమ కేసులో మాజీ అధికారి విజయపాల్ను డెబ్బై ఎనిమిది రోజులు జైల్లో పెట్టారు. అక్రమ మద్యం కేసులో చెవిరెడ్డికి గతంలో గన్మ్యాన్ గా పనిచేసినటువంటి మదన్ రెడ్డిపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. తప్పుడు వాంగ్మూలం కోసం తీవ్రంగా హింసించారు. ఇలా ఎన్నో ఘటనలు. ఇప్పటికీ పదుల కొద్దీ ఐపీఎస్లకు పోస్టింగ్లు లేవు. ఏఎస్పీలు, డిఎస్పీలు, సిఐలు ఇలా వందలాది మందికి ఇప్పటికీ పోస్టింగ్లు లేవు. పోలీస్ శాఖ కూడా చెప్తా ఉన్నాం, రేపొద్దున మీరు ఇలాంటివన్నీ మీరు కూటమి ప్రభుత్వం చెప్పినని చెప్పి ఎంకరేజ్ చేస్తా ఉంటే రేపొద్దున మీ పరిస్థితి కూడా ఇలానే అవుద్ది. కూటమి ప్రభుత్వంలో వాళ్ళు చెప్పినట్టు తల వంచకపోతే మీ మిమ్మల్ని కూడా ఈ రెడ్ బుక్ బలి తీసుకుంటది. ఖచ్చితంగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ కానీ సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో కానీ పరకామణి కేసులో ఏదైతే చనిపోయినటువంటి రెడ్ బుక్ ద్వారా చనిపోయినటువంటి ఏదైతే సతీష్ కుమార్ కి ఖచ్చితంగా కుటుంబానికి న్యాయం జరగాలి. సతీష్ కుమార్ మృతి వెనక గల కారణాలని ఖచ్చితంగా కూడా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేసి నిజాలు నిగ్గు తేల్చాలి. దీనికి ఖచ్చితంగా పోలీసు అధికారులు కూడా సహకరించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉంది.